బ్రో, రీసెంట్గా ట్విట్టర్లో ఒక వీడియో చూసాము. ఆ వీడియో చూసేంత వరకు ఎలా స్ప్రెడ్ చేశారంటే, అల్లు అర్జున్ రావడం వల్లే, అల్లు అర్జున్ వచ్చి బయటికి వెళ్ళి ఆ రూ ఆ కార్లోంచి రూఫ్ టాప్ పైకెక్కి అందరికీ అభివాదం చేయడం వల్లే, హాయ్ చెప్పడం వల్లే పెద్ద తొక్కిసలాట అయింది, దానివల్లే రేవతి గారు చనిపోయారని అంటున్నారు. రీసెంట్గా ట్విట్టర్లో మన సంధ్య థియేటర్ వల్ల ఒక వీడియో వదిలితే ఆ వీడియోలో రేవతి గారు ఎవరైతే ఉన్నారో ఆమె థియేటర్ లోపలనే స్పృహ తప్పి పడిపోయారు. అది కూడా అరౌండ్ నైన్ సిక్స్టీన్ ఆ టైంకి థియేటర్ నుంచి బయటకు తీసుకెళ్తారు ఆమెని. బట్ కానీ అల్లు అర్జున్ గారు ఎప్పుడు వచ్చారు థియేటర్కి వచ్చింది నైన్ థర్టీ ఫైవ్ ఆ టైంలో అల్లు అర్జున్ గారు థియేటర్కి వచ్చారు. కానీ మన ఎవరైతే రాజకీయ నాయకులు అందరూ ఉన్నారో అసెంబ్లీలో ప్రతి ఒక్క చోట అల్లు అర్జున్ రావడం వల్లే, అల్లు అర్జున్ అక్కడికి వచ్చిన ఆ వచ్చినందువల్లే, ఆయన రూఫ్ టాప్ వెళ్ళి అందరికి హాయ్ చెప్పడం వల్లే తొక్కిసలాట అయింది, అందుకే రేవతి గారు చనిపోయారు అంటున్నారు. అక్కడ అసలు అల్లు అర్జున్ రాకముందే లోపల ఆల్రెడీ అందరూ థియేటర్లు ఎట్లుంటుందంటే బెనిఫిట్ అప్పుడు ఒక్కసారిగా వెళ్ళిపోతారు లోపలికి. సో ఆ వెళ్ళిపోవడంలో ఆ తోపులాటలో ఆమెకి ఊపిరి రాలేదని మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే నైన్ సిక్స్టీన్కి ఆమెని బయటికి నలుగురు పట్టుకొని తీసుకెళ్తారు. మరి దీనికి అల్లు అర్జున్ హత్య చేసిండు, అల్లు అర్జున్ వల్లే అయిందని ఇంత పెద్ద ఇష్యూ చేసిరే, అసలు అల్లు అర్జున్ అక్కడికి రాకముందే జరిగింది కదా, మరి అలాంటప్పుడు అల్లు అర్జున్ ఏ విధంగా బాధ్యుడవుతాడు దీనికి? సో అల్లు అర్జున్ ఆ ఇంకొక సీటీ సీసీటీవీ ఫుటేజ్ కూడా ఏంటంటే అరౌండ్ ఖైరతాబాద్కి ఆయన eight thirty eight forty five ఆ టైంలో వచ్చిండు. అంటే అక్కడి నుంచి ఆర్టీసీ క్రాస్ సంధ్యా థియేటర్కి వెళ్ళడానికి ఫిఫ్టీన్ మినిట్స్ వెళ్తాడు. అంటే ఫిఫ్టీన్ మినిట్స్లో నైన్ లోపు ఆడికి వెళ్ళినా కూడా ఆ చుట్టుపక్కల థర్టీ మినిట్స్ ఆయన వెయిట్ చేసిండు థియేటర్లోకి వెళ్ళాలా లేదని. అంటే అప్పటి వరకు పోలీసులకి ఈ విషయం అందరికీ తెలుసు కదా. మరి తెలిసినప్పుడు వీళ్ళు ఆల్రెడీ పర్మిషన్ ఇవ్వలేదు అన్నారు. సో పర్మిషన్ ఇవ్వలేదు అని చెప్పినప్పుడు మరి వీళ్ళు సార్ మీకు అల్లు అర్జున్ సార్ ఆల్రెడీ అక్కడ క్రౌడ్ ఉంది, సో మరి మీకు పర్మిషన్ లేదు కాబట్టి మీరు థియేటర్లోకి అనుమతించము, మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అంటే అయిపోయేది కదా. సో అప్పుడు ఆయన థియేటర్లోకి రా రావాల్సిన అవసరం లేదు కదా, మళ్ళీ మీరే ఆయన థియేటర్లోకి తీసుకొచ్చింది. సో అందరు థియేటర్లోకి తీసుకొచ్చి క్రౌడ్ అంతా స్ప్రెడ్ చేసి అందరినీ కొంచెం ఆ తోసి లోపలికి తీసుకెళ్ళారు. కానీ ఈయన రాకముందే ఇష్యూ జరిగినప్పుడు మరి ఏ విధంగా అల్లు అర్జున్ ఇంత నెగిటివ్ చేసి ప్రతి దాని మీద, అంటే రీసెంట్గా తీన్మార్ మల్లన్న, సో ఆయన కూడా బ్రో ఒకటే చెప్తున్నా, సినిమాని సినిమా లెక్కే చూడండి. ఇప్పుడు సినిమాలో మంచి సందేశం ఏమైనా జనాలంతా మారిపోయేదో మంచి చేయరు, చెడు సందేశం ఏమైనా జనాలంతా రౌడీల్లాగా ఎవరు మారరు. కొన్ని వందల వేల సినిమాలు వచ్చినాయి బయట, సో అవన్నీ చూసి జనాలు మారిపోయారా? ఎవ్వరు ఏ సినిమా చూసి మారరు, జస్ట్ ఎంటర్టైన్మెంట్ కోసం మాత్రమే మూవీ చూస్తారు తప్పితే సినిమా వాళ్ళ లైఫ్ను ఒక రేంజ్లో ఇంపాక్ట్ చేయదు. ఇప్పుడు అది చూసి ఇప్పుడు ఎంతమంది ఆ ఎర్రచందనం స్మగ్లర్స్ అయ్యారు? ఎవరు కారు, ఆల్రెడీ ఎర్రచందనం స్మగ్లర్స్ బొచ్చుడు మంది ఉన్నారు. వీలైతే గవర్నమెంట్ వాళ్ళని పట్టుకోండి ఫస్ట్, అంతేగాని సినిమా వల్ల ఎవడు నెగిటివ్ చేయడు, నెగిటివ్ కాదు, జస్ట్ ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తారు, బయటకు వస్తారు అంతే తప్పితే సినిమాని సినిమా లాగే చూడండి. ఆ సినిమాలు మల్లన్న ఆయన ఓ చాలా ఎక్కువ మాట్లాడేస్తుంది ఆయన. ఇంతకు ముందు జనాలు అకౌంట్లో పైసలు వేస్తే మీరు ఆ, ఉ- ఎక్కడ హుజూర్నగర్ సంథింగ్ ఆ ఏరియాలో ఎమ్మెల్యేగా పోటీ చేసారు. సో అట్లా అలాంటి జనాలకు నువ్వు ఎమ్మెల్సీ గెలిచినప్పుడు ముందు ఆ జనాలు వాళ్ళకి హెల్ప్ చేయి. రీసెంట్గా ఎమ్మెల్సీ జనాలు స్టూడెంట్లు రోడ్ల మీద ధర్నాలు చేస్తే వాళ్ళకి నెగిటివ్ కూడా మాట్లాడినావు. సో ఫస్ట్ జనాలకు ఏం కావాలో కొంచెం దాని మీద ఫోకస్ చేయండి. ఒక సినిమా హీరో ఆయన మీద పడితే మనం ఫేమస్ అవుతాము. సో అట్లా మీరు వెళ్ళి ఏదో పోలీస్ స్టేషన్ కేసులు వేయడము ఇవన్నీ కాదు. జస్ట్ అది ఎంటర్టైన్మెంట్, ఎంటర్టైన్మెంట్ లాగే చూడాల్సింది తప్పితే దాన్ని ప్రతి దానికి మనోభావాలు దెబ్బతింటాయి అంటే ప్రతి చిన్న విషయం మీద కూడా కేసు వేయచ్చు. ఇంకా అట్లా వేసుకుంటా పోతే ఇంకా సినిమాలు ఉండవు, అసలు ఏం ఉండవు. సో దయచేసి అవి స్ప్రెడ్ చేయకండి. ఇంకొక విషయం ఏంటంటే, సో మరీ ఈ విషయంలో అల్లు అర్జున్ ఎందుకంత ప్రత్యేకంగా అంత ఈగోగా లాగుతారో నాకైతే అర్థం కావట్లేదు. సో ఆ వీడియో చూశాక ఇప్పుడు ఈ అసెంబ్లీలో గట్టిగా మాట్లాడారు కదా, పోలీసులు కూడా మాట్లాడారు కదా, ఇప్పుడు కూడా మాట్లాడండి. మరి ఆ వీడియో ఆ వీడియోలో ఆ టైమింగ్ ఉంది, నైన్ సిక్స్టీన్ ఆ టైంలో టైమింగ్ ఉంది కదా. మరి ఇప్పుడు ఈ వీడియో గురించి కూడా ప్రెస్ మీట్ పెట్టండి. ఈ వీడియో గురించి కూడా పోలీసులు ఎవరైతే ఉన్నారో అంత బాధపడ్డారు కదా, మరి ఈ వీడియో గురించి కూడా మాట్లాడండి. అండ్ అసెంబ్లీలో మరి రేవంత్ రెడ్డి గారు మరి దీని గురించి ఒకసారి మాట్లాడండి. ఎందుకంటే మీరు మాట్లాడుతున్నారు కదా బయట వైరల్ అయ్యేది, స్ప్రెడ్ అయ్యేది, మీ మా మీరు ఎంత మాట్లాడితే అంత ఇష్యూ అనేది బయటకు వస్తుంది. సో ఒక ఇష్యూ మీద మీరు అంత మాట్లాడేది కాబట్టి దీని గురించి కూడా మాట్లాడితే మాకు కూడా క్లారిటీ వస్తుంది. సో ఒకవేళ మరి ఇప్పుడు ఇదే నిజమైతే అల్లు అర్జున్ రాకముందే జరిగింది, మరి ఇప్పుడు దీని గురించి ఏమంటారు? అది.